Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో కమ్మనైన 4 రకాల పచ్చడి రెసిపీస్ని చూపించబోతున్నాను. పచ్చళ్ళంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఇష్టం కదండి. ఇలా పచ్చడి రెసిపీస్ చేసుకున్నామంటే రైస్లో తినచ్చు, ఎన్ని రకాల టిఫిన్స్ చేసినా కూడా ఈ పచ్చడి రెసిపీస్ వేసేసుకొని కమ్మగా తినేయచ్చు. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రైస్కి టిఫిన్స్కి సరిపోయే కమ్మనైన 4 రకాల పచ్చడి రెసిపీస్ని ప్రాసెస్లో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ పండు మిర్చి పచ్చి కొబ్బరితో కమ్మనైన పచ్చడి రెసిపీని చూద్దాం. ముందుగా ఒక నిమ్మకాయ అంత చింతపండును తీసుకుని ఒకసారి నీట్గా కడిగేసి హాట్ వాటర్ వేసేసి నానబెట్టేసుకోవాలి. చింతపండు నానే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా వేయించుకొని సపరేట్గా ఒక మిక్సీ జార్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని నేను ఇక్కడ 8 వరకు పండుమిర్చిని రెండుగా కట్ చేసి వేస్తున్నానండి. కొన్ని పండుమిర్చి అయితే కారం చాలా తక్కువ ఉంటాయి, కొన్ని అయితే చాలా ఎక్కువ కారం ఉంటాయి. అవి చూసుకొని మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా పండుమిర్చిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పండుమిర్చిని దోరగా వేయించుకున్న తర్వాత 1 కప్పు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. కొబ్బరిని కూడా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పండుమిర్చి పచ్చి కొబ్బరి ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు జీలకర్రని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, కొంచెం ఇలా బరకగా మిక్సీ పట్టేసుకొని వేయించి పెట్టుకున్న పండుమిర్చి పచ్చి కొబ్బరి, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాట్ వాటర్లో నానబెట్టుకున్న చింతపండు, మిక్సీ పట్టుకోవడానికి అవసరమైతే చింతపండు నానబెట్టుకున్న వాటర్ని వేసేసుకొని పొట్టు తీసేసి ఒక 7-8 వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నామంటే మిక్సీలో కూడా మనం రోటి పచ్చడిలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఈ పోపునంతా వేయించుకోవాలి. చివరగా కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం.
ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. కమ్మనైన పండు మిర్చి పచ్చి కొబ్బరి పచ్చడి మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. చాలా ఈజీ కదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్కి కానీ ఎన్ని రకాల టిఫిన్స్ లేకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మన రెండవ రకం పచ్చడి రెసిపీ క్యారెట్ టమాటోతో కమ్మనైన పచ్చడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ పచ్చడి కోసం ఒక పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్కి పైన స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని ఒక 10 ఎండుమిర్చిని వేసానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు మిర్చిని వేసేసుకోవచ్చు. మీరు కావాలంటే సగం పచ్చిమిర్చి సగం ఎండుమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఎండుమిర్చి కూడా చాలా బాగా వేగిపోయింది కదా. ఇలా వేయించుకున్న తర్వాత ఆయిల్ రాకుండా సపరేట్గా మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఆ ఉన్న ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేసేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. చూడండి, 5 నిమిషాలకంతా ఇలా వేగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. స్టవ్ ఆన్ చేసి ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసానండి. మీరు చిన్నవైతే ఒక 3 టమాటోల్ని తీసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని సాల్ట్ టమాటో ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇంకొకసారి అలా కలిపేసుకొని ఒక చిన్న కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకొని రెండుగా కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసి మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, కొత్తిమీర టమాటో కూడా చాలా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని వేయించి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న టమాటో, కొత్తిమీరను కూడా వేసేసుకొని టమాటోలు వేయించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, ఒకసారి చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఒక వెల్లుల్లిగడ్డను పొట్టు తీసేసి వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నామంటే మనకు రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును కూడా పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసేసుకొని ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. పోపునంతా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసేసుకొని కలిపేసుకుందాం. కమ్మనైన క్యారెట్ టమాటోతో పచ్చడి రెసిపీ మనకు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని రైస్లో తినచ్చు, ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా ఈ పచ్చడి వేసేసుకొని కమ్మగా తినేయచ్చండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది కదా. మన మూడవ రకం పచ్చడి రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ముల్లంగి పచ్చడి. ఇప్పుడు మనం ప్రాసెస్లో చూసేద్దాం. ముల్లంగి పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక 4 ముల్లంగి తీసుకున్నాను. ముల్లంగి మరీ ముదురుగా లేకుండా చూసుకోవాలి. ముల్లంగి మీద పైన స్కిన్ అంతా తీసేసుకోవాలి. చూడండి, ఇలా పీల్ చేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని రెండు వైపులా కట్ చేసి ఒక ముల్లంగిని 4 భాగాలుగా ఫస్ట్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసామంటే చాలా బాగా వేగుతాయి అన్నమాట. అందుకే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ముల్లంగిలన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ల పైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగ బేడలను కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించామంటే పప్పు లోపల భాగం కూడా చాలా బాగా వేగుతుందన్నమాట. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని నేను ఒక 10 ఎండుమిర్చిని తుంచి వేసానండి. ఇలా తుంచి వేసామంటే విత్తనాలు కూడా వేగి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వేయించేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ముల్లంగి ఎంత బాగా వేగితే పచ్చడి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగడానికి కనీసం 5 నిమిషాల టైం పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఈ ఉల్లిపాయల్లోనే చింతపండును కూడా వేసామంటే బాగా వేగిపోతుంది. ఉల్లిపాయలు చింతపండు ఇలా వేగేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ముల్లంగి, ఉల్లిపాయలు, చింతపండు ఇవన్నీ కూడా వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా హాట్ వాటర్ వేసేసుకొని ఒక్కసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసామంటే మనకు రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడికి పోపును పెట్టేసుకొని ఏదైనా గ్లాస్ జార్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే 3-4 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. వీలైతే వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకున్నామంటే వారం 10 రోజుల వరకు పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడినంతా ఒక బౌల్లో తీసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న పోపు గరిటెను పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసేసుకొని ఒక 2-3 ఎండుమిర్చిని కూడా తుంచేసి అలా వేసేసుకొని వేయించుకుందాం. ఒక 4-5 వెల్లుల్లిపాయలను కొంచెం అలా కచ్చపచ్చగా దంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసానండి. మీరు కావాలంటే పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడైనా పసుపును యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపునంతా బాగా వేయించేసుకొని పచ్చడిలో వేసేసుకొని కలుపుకున్నామంటే హెల్దీ అండ్ టేస్టీ ముల్లంగి పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. అన్నంలో తినచ్చు, ఎన్ని రకాల టిఫిన్స్లోకైనా ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మన నాలుగవ రకం పచ్చడి రెసిపీ కమ్మనైన బెండకాయతో పచ్చడి రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలను వేసేసుకొని ఒక 4-5 వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ ఉన్న ఆయిల్లోనే ఒక 10 పచ్చిమిర్చిని ఇలా రెండుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. మీరు కావాలంటే పచ్చిమిర్చికి బదులుగా ఎండుమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. ఎండుమిర్చిని వేసుకోవాలంటే ఆవాలు, జీలకర్ర, ధనియాలు వేయించుకున్నాం కదండి, వాటితో పాటే ఎండుమిర్చిని కూడా వేయించేసి తీసుకోవచ్చు. చూడండి, లో ఫ్లేమ్లో పచ్చిమిర్చిని ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక పావు కేజీ బెండకాయలను తీసుకొని నీట్గా కడిగేసి తడి లేకుండా కాటన్ క్లాత్ తుడిచేసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి.
ఒక 2 టమాటోల్ని కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక 3-4 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా పీసెస్గా కట్ చేసి వేసుకుందాం. టేస్ట్కు సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా ఒక చిన్న నిమ్మకాయంత చింతపండును కూడా వేసుకోవాలి. టమాటోలో ఉన్న పులిపే సరిపోదండి, తప్పనిసరిగా కొద్దిగా చింతపండును వేసుకోవాల్సిందే. ఈ మొత్తాన్ని ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో ఒకసారి అలా మూత తీసి కలిపేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఒక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే ఉడికిపోతాయి. చూడండి, టమాటో బెండకాయ రెండు కూడా మనకు చాలా బాగా ఉడికిపోయాయి. ఒక బెండకాయ ముక్కని నొక్కి చూసామంటే మనకు తెలిసిపోతుంది. చూడండి, మెత్తగా కట్ అయిపోతుంది కదా. బెండకాయలు టమాటో రెండు కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనిద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా. కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా మిక్సీ పట్టేసుకొని ఉడికించి పెట్టుకున్న టమాటో, బెండకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని పౌల్స్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నామంటే మనకు రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఒక 7-8 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన హెల్దీ అయిన బెండకాయ పచ్చడి మనకు రెడీ అయిపోతుందండి. కొద్దిగా నెయ్యి ఈ పచ్చడి వేసుకొని రైస్లో తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్కే కాదండి, చపాతీ, దోశకు కూడా సూపర్గా ఉంటుంది. చూశారు కదండి, ఈరోజు మన వీడియోలో కమ్మగా రైస్కి కానీ ఎన్ని రకాల టిఫిన్స్లో కూడా సరిపోయేలాగా 4 రకాల పచ్చడి రెసిపీస్ను చూసాం కదా. ఈ పచ్చడి రెసిపీస్ అన్నీ కూడా మీరు రోజుకొక పచ్చడి రెసిపీని ట్రై చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతాయండి, ఎందుకంటే అంత రుచిగా ఉంటాయన్నమాట. ఈ టేస్టీ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.